Wake up to reality. Nothing ever goes as planned in this accursed world.
बस काम हाथ कर क्या
ఈ బండ్ల కాదప్పా. ఉండండి స్వామి, మీరంతా ఏందో.
స్వామి? ఏం మతి మరుపు ఇప్పిండేది ఎట్లుందో అట్లా తీసుకోవాలా. ఊరికి ఎట్లా అంటే అట్లా
ఉందా?
ఎంత సైంటిస్టులు రా నాయన, సైంటిస్టులు ఉన్నట్టున్నారా?
ఉడిపికేది యాదనుకున్నా మామూలు మోటార్ కాదు ఇది.
ఉండరా, వచ్చేప్పుడు.
ఓ, ఇదేందో పట్టింది
హలో అన్న, సార్ చెప్పండి సార్.
ఎవరిదిరా ఫోను?
అవును సార్, ఎలక్ట్రీషియన్ సార్. సార్ చెప్పండి సార్. సార్ వచ్చాం మేము సార్. సార్ మీరు అడ్రస్ కొంచెం నాకు వాట్సాప్ చేయండి sir. Okay sir, okay sir, thank you sir, thank you.
ఎవరిదిరా ఫోను?
ఏ పని వచ్చిందిరా, పోయిద్దాం పంట, పని వచ్చింది.
ఏం పని అయినా?
ఏం
ఫ్యాన్ రిపేర్ ఉందిరా నాయన, పోద్దాం పాప. ఫ్యాన్ రిపేర్ ఉందంట, పోయి పోయి తగిలించుకొని వద్దాము. పోదామండి. నువ్వు కటింగ్ ప్లేయరు, స్క్రూడ్రైవరు, కటింగ్ 10 11 స్పానరు అవి తీసుకో. పోయిద్దాం బా. సార్ ఎవరో ఫోన్ చేసినాడు, తొందరగా పోయి చూసుకొని వద్దాం.
మనీ వచ్చేదే కదా, డబ్బులు వచ్చేదే కదా.
వచ్చి తొందరగా చేసుకొని వద్దాం.
అదే మళ్ళా లొకేషన్ పెట్టించుకున్నావా?
లొకేషన్ పెట్టినాడులే, పెట్టినాడు.
అడుగు మళ్ళా ఆడపోయి ఎవరింట్లో దూరారా
ఏ లేదే, అడుగులే, పోదాం పంపా, అదా చెప్పినాడు.
ఏంది 15, 16 రాసిపారారు?
లే 14 15 10 11 కటింగ్ ప్లేడు, స్క్రూ డ్రైవరు,
చూసుకో.
అంతే అంతే.
మళ్ళా తిరిగే పని చేయొద్దు, మతి మరుపు, డబల్ పని చేయొద్దు.
లేదు లేదులే.
ఏ ఏం చెప్తున్నారా నువ్వు?
పారరా సమయ.
స్పాన్ రా. సర్లే, అట్లే టేప్ చేసుకో, మళ్ళీ మర్చిపోయావు. ఓకేనా?
ఇవే కదా 18, 19.
అది కారానైనా 14 15 10 11 ఇట్రా వేసుకో.
సన్నగా ఉన్నాయి కదా నాయన, పెద్ద పెద్ద ఫ్యాన్లు గాలి మరలు పీల్చే పోతానమ్మా మేమన్నా ఫ్యాన్లు అంటే ఏది ఇంట్లో ఫ్యాన్ రా నాయనా.
దప్పడా చిన్నవేలే. ఇంట్లో బ్యాగ్ తీసుకొని వద్దాం. లే తొందరగా తీసుకొని రాండి రా, పోదామా?
బాబా
ఈ బ్యాగ్ ఒకటే కదప్పా.
ఏదో ఎత్తుతున్నావు
నా బండి కనపల్లా.
నువ్వే మా బండి ఎక్కినావు. నైనా నీ పని కాదు ఉందిలే. ఒకే బండిలో పోదాం రానంతా.
ఏం
అవసరమా? ఓ బండిలో పోదాం రారదా. వెళ్ళి.
చేతులా యాదో పెద్ద బుక్కిదాపా.
నువ్వే బండి ఎక్కినా రా.
నీకు కూడా మధ్య వరకు పోసేట్లుందా? ఆ బండి పెట్టు.
పనులన్నీ ఏ
ఎక్కువ.
జరుగు జరుగు, బాగా అడ్రస్ బాగా లొకేషన్ చూసుకున్నా లేదా?
సన్నగా మళ్ళీ చెక్కిచ్చావు నాకు వెనక మర్చిపోయా.
లేవు లేవులే. ఎక్కినా చెప్తారా నాయన మతి మరుపు.
ఓకే, సరేనా? రారే. లొకేషన్ బాగా
గుర్తు పెట్టుకో స్వామి నువ్వే. సన్నా ఓపా నువ్వు.
కానీ కానీ ఆ బోర్డు లేకుండా చూసుకొని తొందరగా ఏదో చేసుకొని పోదాం పనప్ప. అమ్మ ఎండ ఎక్కువ అయిపోతుంది. రండి. ఏ సామాన్ లేదురా,
ఆడే ఉన్నాయి.
సామాన్లు తీసా పెయ్య.
ఏ నీ మతి మరుపు బాగా
ఈ మతి మార్పు ఏం మనిషి నువ్వు ఎట్లున్నావు తయారవుతున్నావా?
అయ్యో మీరు నువ్వు తెస్తావా అనుకుంటే పని
యా నేను తెచ్చే చూసుకోను.
బా ఫ్యాన్ బిగించే ఇంతే బా ఎండ చస్తాను ఒక్క పొద్దులుండి మళ్ళా.
కానీ కానీ బిర్యానీ తెస్తాను ఉండు.
తీసురా తొందర తీసురా.
ఆ చూడు ఎత్తాను మీరు అంతలోపు.
స్టూల్ తెస్తాంటాం, రా రా రా, తీసురా తీసురా తీసురా.
తప్ప బ్యాగ్ మీది, ఆ ఫ్యాన్ తెచ్చినాను.
ఇది 153, 553 వచ్చింది. ఏం అడుగుదాంలే, ఎన్ని నెలలు అనేది తెలుస్తుంది.
యాడ ఈ రూమ్లో బిగించింది
తెలుస్తుంది.
ఆడే ఆడవుతో పెట్టు, ఓనర్ యాద చూపించగినా బిగిద్దాం యాదో ఒకటి. సామాన్లు సామాన్లు తీయండి బయటికి, ఒకటి ఒకటి సామాన్లు తీయండి.
లేదు నంబర్. అయ్యయ్యో ఏం చేస్తానా నాయనా?
ఫ్యాన్ బిగిస్తాడా?
యాడనైనా బిగించేది నువ్వు వన్ రూమ్లో కాదు బిగించేది, ఉల్టా తిరిగిన ఏడన్నది వాడు వస్తాలేమో బిగించేవాడు.
తేడా అయిపోయిందా?
ఏంది అయిపోయింది మతి మరుపు? ఏ అయిపోయిందా?
అయిపోయింది ఇంకా బిగించేది ఇంకా.
అవునా? ఏరా ఇవన్నీ ఇట్లు లూజు ఉన్నాయి. ఇదే ఈ మతి మరుపు చెప్పినారా నాయన? ఇదే స్కూటర్ తీసుకోరా, స్కూటర్ తీసుకో.
టెస్టర్లు
యాది 10, 11
స్కూటర్ లేదా నాయన? ఫస్ట్ స్కూటర్ లేదా?
ఏం టెస్టర్లు ఏం
బాగున్నారా నాయన? నాకు ఇద్దరు ఏ తొందరగా చేసుకొని పోదాం అనుకుంటే మీరు
షాప్ కాడ పనులు ఉన్నాయంట. ఏది ముగ్గురు ముగ్గురు వస్తే ఎట్లా?
అదో వచ్చిన పనులేని దగ్గరికి ఏదో ఒకటి వచ్చిందే నాకు చేసుకొని పోదామా అంటే మీరు ఈ ఆడుకుని కూర్చున్నారా? ఎప్పుడా అది బిగిచేసి త్వరగా. కానీ కానీ టేబుల్ స్టూల్ ఏది?
చేస్తే అంతేనా బాబు? అడుగులు చీర
దే మధ్య మరపు నువ్వు పైకి పైకి వేసి ఆ స్విచ్ దగ్గర రా. ఆ స్విచ్ దగ్గర నిలబడితే నీకు పని చెప్తారా?
చూడాలి ఇప్పుడు పెద్దది ఏడ తెచ్చినా ఏడంతల్లా చూడు. ఏది బ్యాగ్లో ఏది స్వామి?
లేదు.
రాలేదన్నా.
ఓ స్విచ్ దగ్గర ఉండు.
స్విచ్ ఆఫ్.
జాగ్రత్తగా ఉంటాను.
నీకేమన్నా అవసరం అయితే అరసంటే పిలుసంటే వస్తా.
సరేలే.
గట్టి కేకే ఏమంటే.
యాడికి పోదు, నువ్వు ఆ స్విచ్ కాడే ఉండు.
నేను యాడికి పోన్లే స్వామి, స్విచ్ కాడే ఉంటా.
కటింగ్ పెట్టాలి కదా మీరు.
అయ్యే ఈ మతిమరుపు అని చెప్తే నువ్వు అన్ని సామాన్లు నాకనే చెప్పాలి నువ్వు.
ఏ చెల్లి చూడద్దురా, ఫస్ట్ స్విచ్ దగ్గర ఉండి జాగ్రత్తగా ఉంటా.
లేదులే, నేను ఉన్నానులే, యాడికేం పోన్లే, ఆఫ్లోనే ఉందిలే అది. హలో, మేడం చెప్పండి.
మను ఏ మతిమరుపు యాడెళ్ళిపోతీరా లే మతిమరుపు. అబ్బా.
వాడు స్విచ్ ఆన్ చేసి వెళ్ళేవాడు.
ఏం కాదురా.
వీడు 220 వాట్తో డిస్కో డాన్స్ చేయించాడు. మతి మరపు అన్నారు, పట్టుకోరావది.
ఏ మతిమరుపు, ఏ ఏమైపోతీవిరా? ఏ మతిమరుపు ఏమైపోతీవిరా? ఏ మతిమరుపు, లే మతిమరుపు, ఏ మతిమరుపు, ఏ రారా, నీ 220 వాట్స్ డిస్కో చేపిస్తావు కదరా మనోని.
ఇంకా అంతే కదా ఇంక ఉండేది, ఇంకేందుంది? ఓ ఎవరికే?
ఏ నీ మనిషి రారా రారా బిరీనా రారా.
ఉండు ఉండమ్మా, మళ్ళీ ఫోన్ చేద్దాం.
లే వాడిని పిలిచినా లేరా, వస్తున్నాడు, వస్తాను లే.
ఏంద్రా వాడు 220 వాట్తో డిస్కో డాన్స్ చేయించినాడు మాకి.
ఏంద్రా మీకు పని ఉందిరా ఇంకోటి అంటే మీరు ఏంద్రా చేసేది? ఏం చేస్తున్నారు? ఆడుకుంటున్నారా ఇద్దరు?
ఏంది చేస్తున్నామా దీనికి ఎట్లా కావాలి?
పట్టుకోరా ఇది, పట్టుకోరా.
ఏ.
ఏం చెప్పా, మాకే.
చూడు.